ధర్మవరంలో ఎక్కడ చూసినా ఉత్సాహంగా ఉండే ప్రజలు ఉన్నారు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి రెండు వేలతోనే ఓడిపోయింది. కాకపోతే అదేమో కరెక్టే, ఎవరు ఎవరు మోసం చేసినారు అనేది ఇప్పుడు తేల్చాలి. అంటే ఇంత పెద్ద కుటుంబానికి చిన్న కళ్యాణ మండపం పెట్టినాడే అని, పెద్ద కుటుంబం కదా ఇది ధర్మవరంలో. సరే, ఈరోజు ముఖ్యంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ మోసం గ్యారంటీనేనా? బాబు మీ అందరినీ మోసం చేసినాడా? మనందరినీ మోసం చేసినాడా? అందుకే ఇవన్నీ గుర్తు చేసేదానికోసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పెట్టడం మొట్టమొదటిసారి. అంటే ధర్మవరంలో అంతకుముందు కూడా ఒక వెన్నుపోటు దిన కార్యక్రమం కూడా చేయడం జరిగింది జూన్ నాలుగో తేదీన. వెన్నుపోటు అనేది సహజంగా చంద్రబాబు నాయుడుకు వెన్నుతో వెన్నుతో పుట్టిన విద్యే. ఎందుకంటే ఆయన వెన్నుపోటు పొడవని మనిషి అంటూ లేడు. ఆయన సొంత పార్టీలో పొడిచినాడు, సొంత కుటుంబంలో వెన్నుపోటు పొడిచినాడు, పిల్లనిచ్చిన మామకు పొడిచినాడు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పొడిచినాడు. ఐదు కోట్ల మందిని నమ్మించి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఎలక్షన్లోనూ కొత్త కొత్త విషయాలు చెప్పుకుంటూ ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని దాదాపు నాలుగు సార్లు, అంటే ఒకసారి ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచి లాక్కుంటే మూడు సార్లు మనందరికీ వెన్నుపోటు పొడిచి అధికారాన్ని చేజిక్కించుకున్న వ్యక్తి ఆయన. అంటే ఇంత పెద్ద మోసగాడు బహుశా భారతదేశంలో ఇద్దరు ముగ్గురు మోసగాళ్ళు ఉన్నారు ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు. ఇంకొక ఆయన నితీష్ కుమార్ అని బీహార్లో ఉన్నాడు. ఆయన ఇప్పుడు కోటి కోటి ఉద్యోగాలు ఇస్తా అని ఈసారి ప్రకటించినాడు. కోటి ఉద్యోగాలు, ఈయన ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అని కూడా ప్రకటించినాడు కదా మనకు.
ఐదు ఉద్యోగాలు ఇచ్చిండు పాపాన్ని పోలే.
ఇంకొక వ్యక్తి నరేంద్ర మోడీ, ఆయన ఇంకా బ్రహ్మాండంగా చెప్పేస్తాడు అన్ని. ఏవి కావాలంటే ఎన్ని చెప్పేవాడే, ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతానికి చూపించినట్టు. అవసరమైతే చంద్రబాబును తిడతాడు, లేదా చంద్రబాబును పొగుడుతాడు. ఒక సిద్ధాంతాలు అనేటివి లేని మూడు పార్టీలు ఇవి. బీజేపీ కూడా రాష్ట్ర సిద్ధాంతాలు లేకుండా పోయే పరిస్థితులు ఏర్పడినాయంటే మూడు సార్లు ప్రధానమంత్రి చంద్రబాబుతో ఎవడన్నా రాజీ అవుతాడా ఆమెను తిట్టించుకొని? నరేంద్ర మోడీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు తిట్టిన తిట్లు భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు తిట్టిండాడు. రెండు వేల ఇరవై నాలుగులో కౌగులించుకున్నాడు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు రాజకీయాల్లో. మరి ఈరోజు ముఖ్యంగా మనం ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడాన్ని ఇది గుర్తు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించడం, ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలు పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చిన సందేశాన్ని వినిపించాలా ప్రజలకు అందరికీ అనే ఒక కార్యక్రమం పెట్టాడు. ఈ సందేశం ఎట్లా వినిపిస్తారంటే, ఇక్కడున్న క్యూఆర్ కోడ్ ను మీరు స్కాన్ చేస్తే మీకు కొన్ని విషయాలు మీ స్మార్ట్ ఫోన్ లో వస్తాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా ఉంది. ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు చేసిన అబద్ధపు హామీలన్నీ కూడా ఇంకో పక్క ఉన్నాయి. ఇవన్నీ ఒక పక్క చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారి నుంచి పెద్దగా చెప్పాల్సిన పని మీ అందరికీ బాగా తెలుసు. ఈయన ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కొన్ని హామీలు ఇచ్చినాడు. రైతులకు రుణమాఫీ చేస్తా లక్ష యాభై వేల వరకని, డ్వాక్రా మహిళలకు మా రుణమాఫీ చేస్తా అన్నాడు, బంగారు బ్యాంకుల్లో ఉండేది మీకు విడిపిస్తా అని చెప్పాడు. దీనికి తోడు ఇంకా చాలా చెప్పినాడు. నమ్మినాం, ఓట్లు వేసినాం, అధికారంలోకి తీసుకొచ్చినాం. రెండు కంతులు వదిలేసినాడు ఇవ్వకుండా, మోసం చేసినాడు. ఇది ప్రభుత్వ ప్రజలందరూ గమనిస్తారని చెప్పి బాండ్లు ఇచ్చినాడు. ఆ బాండ్లు ఉన్నాయా మీ దగ్గర? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆయన బాకీ పడిన బాండ్లు, బాకీ చంద్రబాబే కదా. ఎవడు మనకు బాకీ ఉన్నాడు? చంద్రబాబే బాకీ ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగో సంవత్సరము నిన్నటికి నిన్న ఎలక్షన్ ముందర రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి నేను మీకు ఈ పథకాలన్నీ అమలు జరుపుతాను అని చెప్పి మళ్ళా ఒక బాండ్ మాదిరి ఒక ప్రింటెడ్ మెటీరియల్ మీకు ఇంటింటికి ఇచ్చినాడు. తెలుగుదేశం వాళ్ళందరూ పంచింటారు ఆ రోజుల్లో. దాంట్లోనే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఉన్నాయి. ఒక సంవత్సరం పాటు పూర్తిగా మర్చిపోయినాడంటే అంటే ఆయనకు డబ్బు లేకనా లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు పోయిన సంవత్సరం చేసినాడు. రెండు లక్షల యాభై నలభై వేల కోట్లతో బడ్జెట్ పెట్టినాడు. డబ్బులు ఇవ్వాలంటే చేతులు ఆడవు చంద్రబాబు నాయుడు. దేనికి డబ్బు ఖర్చు పెడతాడు చంద్రబాబు నాయుడు? యోగాకు మూడు వందల కోట్లు, రైతులు ఇక్కడ నాశనం అయిపోయినా ఏం పట్టించుకోడు, గిట్టుబాటు ధరలు లేకుండా పట్టించుకోడు, పంటలు చేతికి రాకుండా పట్టించుకోడు, కూరగాయలు గిట్టుబాటు ధరలు లేవు, పంటకు కూడా ఆఖరికి లేవు, మామిడికాయలన్నీ కూడా పూర్తిగా రోడ్ల మీద పడేసే పరిస్థితి. ఇవన్నీ గుర్తు చేసేదానికోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని ఒకవేళ చీరాలకు పోయినా, గుంటూరుకు పోయినా, లేకుంటే బంగారుపాలెం పోయినా, ఎక్కడికి పోయినా లక్షలాది మంది జనం. ఈ లక్షలాది మంది జనం ఎందుకు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి. ఒకటే ఒక కారణం, అయ్యా మేము తప్పు చేసినాం, కనీసం నీ దర్శన భాగ్యం దొరికితే చాలు, మాకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది అని ఆలోచనతోనే ఈరోజు లక్షలాది మంది జనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వస్తున్నారు. ఎవరు ఛార్జీలు గీలే, ఎవరు అన్నం ప్యాకెట్లు ఇలే, ఎవరు సారాయి ప్యాకెట్లు ఇలే, లేకుండా పోతే బస్సులు పెట్టారు. ఎవరంతకు వాళ్ళు కాలినడకనో స్కూటర్లలోనో సైకిళ్ళలోనో వాళ్ళ ఛార్జీలు వాళ్ళు పెట్టుకొని ఆ మహానేతను చూడాలా అని చెప్పి ఒక గొప్ప వ్యక్తి, బ్రహ్మాండమైన పరిపాలన చేసిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తాంటారు, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసినాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా విధ్వంసం చేసింది ఆయన నిరూపిస్తే ఈ క్షణమే మేమందరం కూడా రాజకీయాల నుంచి దూరం అయిపోతాం. చేసి పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నలభై ఐదు వేల స్కూళ్లకు ఆధునీకరణ చేసి అక్కడ ఫర్నిచర్ ఇచ్చి పిల్లలకంతా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆలోచన చేసినాడు. పదహైదు వేల సచివాలయాలు సచివాలయాలు కట్టినాడు. పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు, పదకొండు వేల హెల్త్ క్లినిక్లు, ఇట్లా చెప్పుకుంటా పోతా అంటే హార్బర్లు ఒక పక్క, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఇట్లా చెప్పుకుంటా పోతా అంటే విపరీతమైన అభివృద్ధి ఏదైనా జరిగిందంటే ఈ రాష్ట్రంలో విభజన తర్వాత జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. జగన్మోహన్ రెడ్డి ఇంత చేసినాడు. అయితే చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడుతో పోటీ పడి అబద్ధాలు చెప్పలేక ఈ ఎన్నికల్లో ఓడిపోయినాడు. కానీ లేకుండా పోతే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను అంత గొప్ప వ్యక్తిని అంటాడు, మనందరం కూడా ఒప్పుకున్నాం. అయితే ఈ డెబ్బై వేల కోట్లతో నువ్వు ఏర్పాటు చేసిన హెరిటేజ్ సామ్రాజ్యం ఎవరు చేయని అడుగుతా ఉంటా. మహాత్మా గాంధీ నేను ఒకటే అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని, అయ్యా నీ హెరిటేజ్ నుంచి ఒక ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఈ బీమంగా నువ్వు ప్రపంచ దిగ్గజాల్లో ఎంతో మంది చారిటీస్ చేస్తా ఉన్నారు, బిల్ గేట్స్ ఇట్లాంటి వాళ్ళంతా, వాళ్ళతో పాటు నువ్వు కూడా డబ్బులు ఇస్తే నీ పేరు కూడా చిరస్థాయిగా.